అమలు చేయాలి. 2013 భూసేకరణ చట్టాన్ని, భూసేకరణ చట్టాన్ని, 2013 భూసేకరణ చట్టాన్ని ఆదుకోవాలి. భూమి కోల్పోయిన రైతాంగాన్ని ఆదుకోవాలి. ప్రభుత్వాలు భూమి కోల్పోయిన రైతాంగాన్ని
పంటలు ఎండిపోకుండా నీరు వెంటనే సరఫరా.
పంటలు ఎండిపోకుండా నీరు వెంటనే సరఫరా చేయాలి. ప్రభుత్వాలు రైతుల పంటలు ఎండిపోకుండా నీరు సరఫరాను, పంటలకు నీరు సరఫరాను.
తగిన బుద్ధి చెప్పాలంటే మనలాంటి ఆలోచన పరమైన ఉన్న వ్యక్తులు, ఇప్పుడు కొన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి, వాళ్ళ ముందే వాళ్ళ మేనిఫెస్టో కాదు, మేనిఫెస్టో ఏది పెట్టుకున్నప్పటికైనా వాళ్ళ మనసులో ఒక ఆలోచన విధానం ఉంటుంది. మాకు అధికారం కావాలి, ఆదాయం కావాలని వాళ్ళు వాళ్ళ రీచ్ అవుతున్నారు, వాళ్ళు అనుకున్న టార్గెట్ వాళ్ళు రీచ్ అవుతున్నారు. అట్లాగే ఈ కాలంలో చంద్రకుమార్ సార్ గారిని కనెక్ట్ అయ్యి మనం అందరం ఉన్నామంటే మనం ఒక సామాజిక న్యాయం సాధించడంలో అన్న ఆలోచన ఉన్న వాళ్ళమే మనం అందరం. అదేవిధంగా ఆలోచన ఉన్నాం కాబట్టి మనం కూడా వాళ్ళ లెక్క వాళ్ళ స్వార్థం కోసం త్యాగాలు చేసుకొని ఒకటై అనుకున్న సాధించడం, మనం కూడా ఒక్కటై సామాజిక న్యాయం కోసం మనమంతా ఒకటై కొంచెం సాక్రిఫైస్ చేసి టైం ఇవ్వడం కానీ ఆర్థికంగా కానీ ఒక కొలిక్కి వచ్చేసి అలాంటి వాళ్ళకి తగిన బుద్ధి చెప్పడంలో మనం ఒక ఏకీకృతంగా ఉండాలని ఒక ఆలోచన. మరి అంతే, అదే కాకుండా ఇలాంటి సమావేశాలు నిత్యం రైతులకు సపోర్ట్ చేస్తూ ఒక 10 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి రైతు యొక్క కష్టాలు ప్రజలకు తెలియజేస్తుండాలి, ప్రభుత్వానికి తెలియజేస్తుండాలి. తెలియజేసుకుంటూ రైతులకు న్యాయం జరిగే వరకు పోరాడతాం. ఆ పోరాటం కోసం మీ వంతు ఏ రకంగా మా ఇప్పుడు సారు సమక్షంలో ఏ విధంగా చేయాలని ఒక ప్రణాళిక తయారు చేసి దాన్ని పకడ్బందీగా మీరు టైం చేయాలని చెప్పేసి అని మీకు చేతులెత్తి నమస్కరిస్తూ, ఇప్పటిదాకా పోయిన టైం పోయింది, ఇప్పటి నుంచి అయినా కనీసం 15 రోజులకు ఒకసారి, నెలకు 2 సార్లు రైతు గురించి ఆలోచిస్తూ ఊళ్ళలోకి పోయి రైతుకున్న కష్టాలను తెలుసుకుంటూ, ఇప్పుడు వరి పంటకు ఎండిపోయిన పంటలకు గిట్టుబాటు ధర కావాలి. ఇది పోయినాక రేపు వర్షాకాలం వచ్చినప్పుడు నకిలీ విత్తనాలు వస్తాయి, నకిలీ మందులు వస్తాయి. ఎందుకంటే ఎప్పుడు సమస్యలోనే ఉంటాడు రైతు. కాబట్టి ఇలాంటి సమస్యల మీద మనం స్పందిస్తూ రైతు కన్నీరు తూడడంలో మన వంతు బాధ్యత అందించి దేశానికి ఉపయోగపడే విధంగా రైతు రాజ్యాన్ని నిర్మించుకోవడంకు మనం కృషి చేద్దామని అనుకుంటూ మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఇవాళ ఎక్కువ మంది రేపు 5వ తారీఖు ధర్నా లోపల సక్సెస్గా పాల్గొని చూడాలని చెప్పేసి కోరుతున్నా. దీన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తున్నా.
మండల్ మాందాపురం నుంచి కౌలు రైతు. విషయం ఏంటంటే మహిళా రైతు చనిపోయింది, కౌలు రైతు. వాళ్ళకు 3 ఎకరాల భూమి ఉండే, ఇంకో 6 ఎకరాలు కౌలు పట్టేది. ఒక 7-8 సంవత్సరాల కంటే సీరియల్గా కౌలు పట్టుకుంటూ వస్తున్నారు. వాళ్ళ 3 ఎకరాలు అమ్ముకున్నారు, అయినా ఇంకా 10 లక్షల రూపాయలు అప్పు ఉన్నది. పోయిన నెల 23వ తారీఖు రోజు ఆ పంట అమ్ముకోపోవడానికి వరంగల్ ఏరువాల మార్కెట్కు వెళ్తే రేటు తక్కువ పడ్డది. ఆ రేటు వచ్చిన ప్రకారంగా ఈ దిగుబడి తగ్గిన ప్రకారంగా ఇవి చూస్తే అసలు పెట్టిన పెట్టుబడి రాలేని పరిస్థితి. అసలు 10 లక్షల రూపాయలు అప్పు ఎట్లా కట్టాలి, ఈ పెట్టుబడి సంగతి ఏంది అని అంటే ఆ కుటుంబంలో ఏంటంటే కొంచెం మహిళ వ్యవసాయం బాగా చేస్తుంది. ఎట్లా అనే విధంగా భర్త ఇట్లా బాయికాడికి పోయిన సమయంలో చూసి మందాగి చనిపోవడం అనేది జరిగింది. వారికి ఇద్దరు కుమారులు, వారు ఈరోజు వాళ్ళ పెద్ద కుమారుడు రావడం అనేది జరిగింది. వారికి ఆర్థిక సాయం మన విషయం ఏంటంటే సార్ పేపర్లో చూసాడు, అంటే ఎప్పటికప్పుడు రైతు ఆత్మహత్యలు అనేది సార్ ఎప్పటికీ పేపర్లలో మీడియాలో చూస్తున్నాడు. సార్ కూడా ఎమ్మటే స్పందించడం జరిగింది. ఆ కుటుంబానికి భరోసా ఇవ్వండి, పిల్లలకు కూడా అది కూడా అనే విధంగా కూడా సార్ అనడం అనేది జరిగింది.
ఒక్క నిమిషం.
మీరు ఉండాలి.
పర్వాలేదు. అంటే మనోళ్ళు.
ఈరోజు తెలంగాణ రైతు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరిగే ఈ సమావేశానికి అధ్యక్షులు ఉద్యమ సారథి ఇంద్రసేన గారు, ఈ కార్యక్రమ ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు జస్టిస్ చంద్రకుమార్ గారు, మా పెద్దన్న తెలంగాణ ఉద్యమ నేత పాశం యాదగిరన్న, మిగతా పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. మిత్రులారా, ఈరోజు జరిగే సమావేశం చాలా ముఖ్యమైనది. మనమందరం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాం. దాదాపు 2 దశాబ్దాలు తెలంగాణ ప్రజలందరూ చేసిన పోరాటాల ఫలితంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. కానీ తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి మూలము రైతుల ఆత్మహత్యలన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. 20 సంవత్సరాల కింద తెలంగాణ రాష్ట్రం అంతా కూడా వ్యవసాయం మీద ఆధారపడి బతికే వాళ్ళందరూ కూడా ఒక ఆశతోని వాణిజ్య పంటలు వేసి, పత్తి, మిర్చి ఇటువంటి పంటలు వేసి బాగా పెట్టుబడులు పెట్టి ఆశించిన పంటలు అందక, ఆశించిన ధర కూడా లేక, అంటే గిట్టుబాటు ధరలు కూడా లేక పెట్టుబడి పోయి శ్రమ పోయి చేసిన అప్పులకు దిక్కులేని పరిస్థితులలో ఆత్మగౌరవాన్ని చంపుకోలేక రైతులు అప్పుడు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆ ఆత్మహత్యలకు వ్యతిరేకంగా జరిగిన పోరాటాలు అక్కడ మొదలై ఆ తెలంగాణ ఉద్యమం వరకు వచ్చి తెలంగాణ ఉద్యమాన్ని ఉధృతం చేసి ఈ రాష్ట్ర రైతాంగాన్ని ఉద్యమంలో భాగం చేసి చేసిన పోరాటాల ఫలితంగా తెలంగాణ రాష్ట్రం వచ్చింది. తెలంగాణ రాష్ట్ర ఉద్యమ కాలం అంతా కూడా మా పెద్దన్న సాక్ష్యంగా ఉన్నారు, అక్కడ పెద్దలు వర్ణాల శ్రీరాములు గారు ఉన్నారు. ఉద్యమ క్రమం అంతా కూడా రోజు రైతులకు అనేక రూపాలలో అనేక పద్ధతులలో భరోసా ఇస్తూ ప్రజలందరినీ కూడా ఉద్యమంలో భాగం చేసింది.
కరెక్ట్.
దాని ఫలితంగా ఉద్యమ కాలంలో కాస్త ఆత్మహత్యలు తగ్గినాయి కానీ రైతుల సమస్యలు పరిష్కారం కాలేదు. తెలంగాణ రాష్ట్రం వస్తే అన్ని సమస్యలు పరిష్కారం అయితే అని రైతులకు హామీలు ఇస్తూ ఉద్యమంలో భాగం చేసింది. సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రం రాకముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు రైతులు ఎట్లయితే బాధలు అనుభవిస్తూ జీవితం గడుపుతూ వచ్చిందో, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అదే జీవితాన్ని గడుపుతున్నారు. దానికి కారణం ఏంటిది? కారకులు ఎవరు? మన బాధ్యత ఏంటిది? మన బాధ్యత అంటే తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి పాశం యాదగిరి అన్న కావచ్చు, కోదండరాం కావచ్చు, లేకపోతే మిగతా వాళ్ళు ఎవరైనా కావచ్చు, మన బాధ్యత ఏందని చెప్పి ఆ బాధ్యతను గుర్తు చేసుకోవాల్సిన సందర్భం ఇది. అప్పుడు తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించి రైతుల పక్షాన నిలబడి తెలంగాణ రాష్ట్రం వస్తే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని ప్రజలందరినీ ఒప్పించి మెప్పించి ఉద్యమంలో భాగం చేసిన నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు రైతుల ఆత్మహత్యలకు వాళ్ళు బాధ్యత వహించాలని డిమాండ్ చేస్తున్నాం. అది కోదండరామైనా, దేశపాల్ శ్రీనివాస్ అయినా, నందిని సిద్ధారెడ్డి అయినా, కేసీఆర్ అయినా, ఇంకెవరైనా సరే వాళ్ళందరూ బాధ్యత వహించాలని డిమాండ్ చేస్తున్నాం. న్యాయమైన డిమాండ్,
వాళ్ళు దొంగలని ముందే చెప్పినాం మేము, వాళ్ళందరూ దొంగలే.
న్యాయమైన డిమాండ్. వాళ్ళు దొంగలని, దాంట్లో ఒక సెక్షన్ సంబంధించిన వాళ్ళు దొంగలని పాశం లాంటి వాళ్ళు చెప్పిండ్రు, కానీ వాళ్ళే ప్రధాన నాయకులు అని చెప్పిన మేధావులు కూడా ఉన్నారు. మనం వాళ్ళని కూడా గుర్తుపెట్టుకోవాలి, మనం వాళ్ళని ఇగ్నోర్ చేయడానికి వీల్లేదు పెద్దన్న.
లాఠీ పట్టుకు ఇప్పుడు కూడా చేద్దాం, అప్పుడు కూడా దొంగనే చెప్పినాం.
నేను స్వయంగా విన్న మాటలు, నేను స్వయంగా చూసిన మాటలు, స్వయంగా విన్న మాటలు, చూసిన మాటలు. కొంతమంది మేధావులు తెలంగాణ ఉద్యమానికి కేసీఆర్ తప్ప ఇంకో నాయకుడు లేరు, ఇంకో దిక్కు లేదని చెప్పి ప్రజలందరినీ ఒప్పించి మెప్పించి వాళ్ళ ఉపన్యాసాలతోని వాళ్ళ రచనలతోని ఆ ఉద్యమంలో భాగం చేసి కేసీఆర్ వెంట నడిపించారు. కాబట్టి అప్పుడు ఉద్యమానికి ఎవరు ఏ సందర్భంలో ఎవరు నాయకత్వం వహించినా కూడా ఈరోజు రైతుల ఆత్మహత్యలకు బాధ్యత వహించాల్సింది అప్పుడు తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించిన వాళ్ళు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రభుత్వానికి బాధ్యత వహించిన వాళ్ళు కూడా ఈరోజు వాళ్ళు బాధ్యత వహించాలి. అంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఈరోజు బాధ్యత వహించాలి. ప్రతికూలత ఏంటంటే ఎవరినైతే దొంగలని మనం అనుకున్నామో వాళ్ళే గొప్ప నాయకులు అని చెప్పి ప్రజలకు పరిచయం చేసి వాళ్ళ గొప్పతనాన్ని, వాళ్ళ ఉపన్యాసాలను, వాళ్ళ రచనలు అవన్నీ కూడా చాలా గొప్పగా ప్రజల ముందు ప్రదర్శించి వాళ్ళని నమ్మే విధంగా చేసి మనల్ని వాళ్ళ వెనుక గొర్రెల మాదిరిగా నడిపించిన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళని కూడా
కరెక్ట్.
గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి కొంతమంది మేధావులు దొరల దగ్గర ఉండి బ్రోకర్గా పనిచేసిండ్రు, ఇంకొంతమంది మేధావులు ప్రజల దగ్గర ఉండి నాయకత్వం వహిస్తూ వచ్చిండ్రు. కానీ ప్రజలు అటు ఇటు రెండు వైపులా నమ్మి మొత్తం తెలంగాణ జెండా పట్టుకుని తెలంగాణ ఉద్యమంలో ఉన్నారు. చేసిన సందర్భంలో ఒక 400 కుటుంబాలని డోర్ టు డోర్ తిరిగి సర్వే చేసిన అనుభవం నాకున్నది. డోర్ టు డోర్ తిరిగి ఆత్మహత్యలు చేసుకున్న కుటుంబాలు, ఆత్మహత్యల కారణం ఏంది, పరిష్కారం ఏంది, పౌరులుగా మన బాధ్యత ఏంది, లేదా పౌర సంఘాలుగా మన బాధ్యత ఏంది, ప్రభుత్వాల బాధ్యత ఏంది, ఇవన్నీ కూడా చర్చ పెట్టుకుంటూ ప్రజలతో మాట్లాడుతూ పోయినాం. దాని ఫలితంగా తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అయితే రైతుల ఆత్మహత్యల కారణం ఏంది అనేది నాకంటే ముందు మాట్లాడిన మల్లేశం చాలా అద్భుతంగా చెప్పిండు. పెద్దన్న యాదగిరన్న మాట్లాడింది, మన పెద్దలు చంద్రకుమార్ సార్ గారు మాట్లాడిండు, అవన్నీ వాస్తవాలు. అయితే పరిష్కారం ఏంది, పరిష్కారం ఏంది, పరిష్కారం ఏందనే విషయంలోనే మనకందరికి కూడా కన్ఫ్యూజన్ ఉన్నది. ఆ కన్ఫ్యూజన్ నుండి మనం బయటపడ్డప్పుడే పరిష్కారం, వాస్తవ పరిష్కారం మన కళ్ళ ముందుకు వస్తుంది. ఆ వాస్తవ పరిష్కారం మన అనుభవంలోకి వస్తుంది. నిజానికి వ్యవసాయం అంటే ఆ పేరులోనే ఉన్నది వ్యవసాయం. రైతులు ఈ దేశానికి చేసినటువంటి సేవ, దానికి గాను పెట్టిన పేరు సాయం. ఆ వ్యవసాయము వ్యయ సాయంగా మారిపోయింది, వ్యయ సాయంగా మారిపోయింది. కాబట్టి ఆ వ్యవసాయం చేసిన రైతులు ఆత్మహత్యలు చేసుకోవాల్సిన తప్పనిసరి పరిస్థితి ఏర్పాటైంది. ఆ ఆత్మహత్యలకు సంబంధించి కూడా ఇంకో కోణం కూడా 100% అదని చెప్తలేను కానీ నా అబ్జర్వేషన్, ఎందుకంటే డోర్ టు డోర్ తిరిగి సర్వే చేసిన నేను కాబట్టి చెప్తున్నా. ఆ ఆత్మహత్యలు చేసుకున్న కుటుంబాలలో కూడా మెజారిటీ కుటుంబాలు బీసీలకు సంబంధించినవి ఉన్నాయి. దాన్ని కూడా నేను స్టడీ చేసిన, మా క్వశ్చన్ ఇట్లా లేకపోయినా నేను స్టడీ చేసిన. ఎఫ్సీలు ఎందుకు ఆత్మహత్యలు చేసుకోలేదని కూడా స్టడీ చేసిన. ఎఫ్సీలకు వ్యవసాయం మీద వాళ్ళు కూడా రైతులు ఉన్నారు, వాళ్ళు కూడా వ్యవసాయం చేసుకున్నారు, వాళ్ళు కూడా నష్టపోయింది. కానీ వాళ్ళకి అప్పు పుడుతుంది, అప్పు తీర్చుకోవడానికి గడువు కూడా ఉంటుంది. బీసీలకు వ్యవసాయం చేయడానికి అప్పు పుడుతుంది, అప్పు తీర్చుకోవడానికి గడువు ఉండదు, వేధింపులు ఉంటాయి. ఎస్సీ ఎస్టీలకు అప్పు పుట్టే తక్కువ, వాళ్ళు అప్పు చేసే తక్కువ, ఏమైనా అవకాశం ఉంటే వాళ్ళు వ్యవసాయం చేసుకుని దాని ఆధారంగా బతుకుతారు, లేకపోతే ఊరుకుంటారు. కానీ వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు చాలా పరిమితంగా, చాలా తక్కువగా ఉంటాయి. ఆత్మహత్యలు ఎక్కువగా చేసుకున్నది ఎవరంటే బీసీ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు.
हेलो,
వాళ్ళే ఎందుకు చేసుకున్నారంటే అవకాశం ఉన్న దగ్గర అప్పులు చేసిండ్రు, అప్పులు చేసి ఇక్కడ తీసుకొచ్చి పెట్టుబడి పెట్టిండ్రు, పంట రాలేదు, గిట్టుబాటు ధర లేదు.
आ रहे आ रहे प्रोग्राम को
అప్పులు ఇచ్చిన వాళ్ళు మళ్ళీ మా డబ్బులు మాకు ఇవ్వాలని వేధింపులకు గురి చేసిండ్రు. ఆ వేధింపులు వ్యక్తిగతంగా అడగకుండా సామూహికంగా అడగడం మొదలుపెట్టిండ్రు.
वैसे मैं टाइम हो रहा ना, फिर हो गया बोल के
అంటే బజార్లో పిలిపించి అడగడం మొదలుపెట్టిండ్రు.
2 बजे को लास्ट ना।
బజార్లో పిలిపించి అడగడం ఎప్పుడైతే మొదలుపెట్టిండ్రో అప్పుడు ఆ వేధింపులు తట్టుకోలేక ఆత్మగౌరవం కోల్పోయి బతికే కంటే చావడం మేలని భావించి వాళ్ళందరూ కూడా ఆత్మహత్యల వైపు వెళ్ళిపోయింది. సర్వేలో వచ్చిన రిపోర్ట్, నేను జనరల్గా చెప్తలేను, సర్వేలో వచ్చిన రిపోర్ట్.
ठीक है, ओके।
అక్కడ ఫీజులు పెరిగినాయి. పెరిగిన ఫీజులు వాళ్ళు వ్యక్తిగతంగా కట్టగలిగితే కడతారు, లేకపోతే అప్పులు తీసుకొచ్చి కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అట్లా వాళ్ళ చదువుతో పాటు, వాళ్ళ చదువు అంటే పిల్లల చదువుతో పాటు ఫీజులు కూడా పెరుగుతూ వచ్చినాయి. చిన్న చిన్న క్లాసులు అయితే ఏదో 100-200 అయితే వాళ్ళు కట్టి చదివించుకోగలుగుతారు. కానీ క్లాసులు పెరిగిన కొద్దీ వాళ్ళ ఖర్చులు పెరిగినాయి, ఖర్చులు పెరిగిన కొద్దీ అప్పులు పోయినాయి, అప్పులు పెరిగినాయి.
ఎవరికైనా ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ దొరికితే వాళ్ళు చక్కగా అక్కడ ట్రీట్మెంట్ తీసుకొని మంచిగా ఉండేవాళ్ళు. అక్కడ ట్రీట్మెంట్ దొరకలేదు కాబట్టి ప్రైవేట్ హాస్పిటల్ని ఆశ్రయించిండ్రు. అక్కడ బిల్లుల మీద బిల్లులు వేసి అక్కడ కూడా వేధింపులకు గురి చేసిండ్రు. అట్లా కూడా అప్పుల పాలైంది. ఈ రెండు దిక్కులు అప్పుల పాలైన తర్వాత ఆ కుటుంబ యజమాని ఏం చేస్తాడంటే, ఇక్కడ అప్పులు ఎక్కువైన తర్వాత అప్పులు తీర్పలేని పరిస్థితి వచ్చినప్పుడు, అప్పులు ఇచ్చిన వాళ్ళు వేధింపులకు గురి చేసినప్పుడు అప్పుడు వాళ్ళు మనస్తాపానికి చెంది తక్షణ ఉపశమనం కోసమని వాళ్ళు మందు తాగడానికి అలవాటు పడ్డారు. మందు తాగడానికి అలవాటు పడితే మొదట్లో ఉపశమనం కోసం తాగుతారు, తర్వాత దాన్ని అలవాటుగా మార్చుకుంటారు. అలవాటుగా మార్చుకున్న తర్వాత అక్కడ కూడా మళ్ళీ అప్పులు పెరుగుతాయి. ఇట్లా ఒకదానికొకటి లింక్ అయి ఉన్నాయి. ఆ లింక్ అయి ఉన్నటువంటి సమస్యలు మనం అడ్రస్ చేయకుండా దానికి ఆ ప్రొఫెషన్లో ఉన్నవాళ్ళు, జడ్జిగా ఉన్నటువంటి వాళ్ళు చాలామంది రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళ వ్యక్తిగత జీవితానికి పరిమితమై లేదా కుటుంబ జీవితానికి పరిమితమై వాళ్ళ జీవితాన్ని వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. లేదా వాళ్ళ కుటుంబాలలో వాళ్ళ కులాలలో ఎవరైతే సంతోషంగా కొన్ని కార్యక్రమాలు చేసుకుంటారో అక్కడ పోయి ఎంజాయ్ చేస్తారు. కానీ ప్రజా సమస్యల పరిష్కారం కోసం బాధ్యత వహించే వాళ్ళు చాలా అసలు లేరు, తక్కువ అని కూడా కాదు, లేరు. ఆ లేని సందర్భంలో సారు మనందరి కోసం ముందుకు వస్తున్నారు. అందరం కూడా కలిసి సార్తో చేతులు కలిపి సార్తో కలిసి నడుద్దామని చెప్పి నేను మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈ మొత్తం సమస్యల పరిష్కారం కావాలంటే, ఒక వ్యవసాయ రంగం మాత్రమే కాదు, ఒక రైతు చుట్టూ అల్లుకొని ఉన్నటువంటి మిగతా అన్ని రంగాలను కూడా మనం అధ్యయనం చేసి ఆ మొత్తం సమస్యల పరిష్కారం కోసం మనం ఒక ప్రణాళిక తయారు చేసుకొని దాన్ని ప్రభుత్వం ముందు పెట్టి కొట్లాడాల్సిన అవసరం ఉన్నది. ప్రతికూలత, నిన్న తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించిన దొంగ ముఖ్యమంత్రి ఉన్నాడు. ఈ రోజు తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా పనిచేసిన దొంగ ముఖ్యమంత్రి సీట్ మీద కూర్చున్నారు. వీళ్ళిద్దరు కూడా దొంగలు ముఖ్యమంత్రి సీట్ మీద కూర్చున్నారు. ఎందుకు చెప్తున్నా అంటే అన్నకు బాగా తెలుసు, మేమందరం తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు ఆయన తెలంగాణ ఉద్యమకారుల మీదకి తుపాకీ ఎత్తినటువంటి వ్యక్తి, తుపాకీ ఎత్తినటువంటి వ్యక్తి.
అవును.
కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని మన కార్యక్రమాలు
జస్టిస్ చంద్రకుమార్ సార్ గారికి, అన్నగారికి, జనార్దన్, అందరి పేర్లు నాకు నోట్లో లేవు.
ఇంద్రసేన.
అందరికీ ఉద్యమ అభినందనలు, శుభ మధ్యాహ్నం.
మీరు మాట్లాడతారా? మాట్లాడతారా?
మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు మీటింగ్ ప్రధాన ఎజెండా పంటలు ఎండిపోతున్నాయి,
అనంతరం దాని తర్వాత నారాయణ
అన్నకు ఆదుకోవాలి.
రైతుకు గిట్టుబాటు ధర రావటం లేదు.
2 మినిట్స్
రైతు రాజ్యమే రైతు సమస్యలకు పరిష్కారం,
అయితే ఇప్పుడు మొదటి అంశం ఏంటంటే పంటలు ఎండకుండా చూసుకోవాలి, రైతుల బాధ్యత, ప్రభుత్వం మెయిన్ వచ్చేసి ప్రభుత్వం బాధ్యత, నీళ్ళు అందియాలి.
రైతు సమస్యలకు పరిష్కారం.
అయితే ఇప్పుడు ఇక్కడ ఈ సంవత్సరం పోయిన సంవత్సరం నుంచి నీళ్లు రాకపోవడానికి ప్రధాన కారణాలు అంటే బోర్లలో నీళ్ళు ఎండిపోయినాయి అంటే అది కాళేశ్వరం కొన్ని ప్రాజెక్టులు అప్పుడు ఎప్పుడెప్పుడో ప్రాజెక్టులు అవి రిపేర్లో ఉన్నాయని చెప్పేసి నీళ్ళు మొత్తం వదిలేశారు.
అవునవును, సార్ ఇప్పుడు చెప్పింది అదే కదా.
వదిలేసి ఇప్పటికి 2 సంవత్సరాల నుంచి ఆ ప్రాజెక్టులు అవి ఏంటంటే అవి శిథిలావస్థకు చేరుకున్నాయి, అవి మరమ్మతులు చేయలేదు, వచ్చిన నీళ్ళు ఆగకుండా వెళ్ళిపోతున్నాయి. అయిపోతే భూగర్భ జలాలు మొత్తం నీట అడుగు అంటిపోయి ఇప్పుడు సమస్య మళ్ళీ ఇప్పుడు కూడా కొన్ని చోట్ల పంటకే కాదు తాగడానికి కూడా నీళ్ళకి ఇబ్బంది అయ్యి 2-3 కిలోమీటర్ల నుంచి నీళ్ళు తెచ్చుకుంటున్నారు సార్.
మార్గం ఉంటుంది కానీ పరిష్కారం
మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కానీ, మహబూబ్నగర్ కానీ, ఖమ్మం కానీ, ఎందుకంటే ఎక్కడెక్కడైతే చెరువులు ఎండిపోయినాయి అంటే చెరువులు ఎండిపోవడానికి కారణం ఏంటిది? అప్పుడు కట్టిన కాంట్రాక్టర్ నాణ్యత.
ఎకరాల కొద్దీ.
కానీ ఆత్మహత్య చేసుకోవడానికి చాలా ధైర్యం కావాలి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఆత్మహత్య చేసుకోవడానికి ఉన్నంత ధైర్యము మీరు ఏ ఉద్యమాలు చేసినా ధైర్యం అంతా ఉండదు. ఆయన ఎంత తెగిస్తగానే రీసెంట్గా మేము ఇప్పుడు రైతులు రుణమాఫీ చేశారని చెప్పేసి అంటున్నారు. కానీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఎప్పుడైతే రుణమాఫీ అని ఆర్డర్ తీసిన రోజు అప్పటికి ఎండ్ ఆఫ్ డేట్ పెట్టారు. అప్పుడు ఎండ్ ఆఫ్ డేట్ పెట్టేసి ఆ దానికి ఉన్నంత ఇంట్రెస్ట్ అమౌంట్ ఇంకా పే చేయలేదు. ఇప్పుడు లోన్ ఎవరికి రావట్లేదు. మొన్న నారాయణపేట వెళ్తే బ్యాంక్ మేనేజర్ నేను అడిగాను ఎందుకు అంటే, లేదు సార్ అది జియో తీసి ఒప్పుకుంటుంది, దీనికి విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ పనిచేయాలి, విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ అసలు పని చేయట్లేదు. మండలం గతంలో ఉండేది, ఒక్కసారి పెట్టారు మండలానికి ఒక విజిలెన్స్ మానిటరింగ్ పెట్టారు, తర్వాత జిల్లాకు పెట్టి జిల్లాకు కూడా ఉండాలి. కానీ ఇప్పుడు ప్రజెంట్ నేను అనుకుంటున్నా జిల్లాలో ఉందంటారు, కానీ ఏ మానిటరింగ్ ఎక్కడ పని చేస్తుందో తెలియదు, వాళ్ళు ఎన్ని కేసులు బుక్ చేస్తారో తెలియదు, ఎక్కడో ఒకటి రెండు చేస్తారు, దాని తర్వాత దాన్ని ఊసే ఎత్తారు. విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ కానీ రెగ్యులర్ పని చేస్తే తప్ప ఈ రైతులకు జరుగుతున్న కల్తీ విత్తనాలు, కల్తీ మందులు దీన్ని అరికట్టడం అంత ఈజీ కాదనేది నా ఉద్దేశం. ఎందుకంటే మేము గ్రౌండ్ వర్క్ తిరుగుతాం కాబట్టి బాగా రైతులు చెప్పేది ఏంటంటే వాళ్ళు నష్టపోయిన దానికి ఎవరు తీసుకురావాలి, ఎక్కడ వెళ్ళాలి, ఎవరిని కంప్లైంట్ చేయాలి, ఎవరు పట్టించుకోడు. యాక్చువల్ అక్కడ ఎంఆర్ఓ బాధ్యత వహించాలి, ఎంఆర్ఓ పట్టించుకోడు. మరి అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారా, వాళ్ళ పనులే వాళ్ళే బిజీ ఉంటారు. మరి ఎవరు దానికి విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ ఒకటి పెట్టాలి. ఒక కమిషన్ కాదు అది, మానిటరింగ్ కమిటీ పెడితే వాళ్ళకు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు తీసుకుపోయి గవర్నమెంట్కు ఫార్వర్డ్ చేస్తే అప్పటి నుంచి వాళ్ళకి న్యాయం. ఆయన రైతుని మొన్న ఒకసారి మేము ఒక ఆర్టికల్ చూసాం, ఆయన ఒక్కసారి కాదు ఒక్కటికి 2కు 3 సార్లు కన్నా కంటిన్యూ ఒక నెల రోజులు కన్నా ఆయన పిచికారీ చేసి పీల్చుకుంటే ఆయన ఊపిరితిత్తులు అనేది 25% దెబ్బతింటుంది, స్లో పాయిజన్ కాబట్టి అది చాలా ప్రమాదకరమైంది. దాన్ని బ్యాన్ చేశారు. ఇంత కొన్ని రాష్ట్రాల్లో ఇంకా అది ఇంప్లిమెంట్ కాలేదు. మన దగ్గర ఎవరు పర్మిషన్ ఇచ్చారు, అది ఎందుకు వచ్చింది అనేది ఎవరు తెలియదు. కారణము దానికి ప్రభుత్వం బాధ్యత వహించాలి ఒకటి. రెండవది, మీ ఆస్తులు మీరు ఎప్పుడు రైతులు పేదవాడు అప్పుల పాలవుతున్నాడు, ఎప్పుడు ఇదే నోరు చేస్తూ ఉంటామే, మరి రాష్ట్రం అప్పుల పాలంటారు, మరి ఇదందరూ అప్పుల పాలైనప్పుడు మీ ఆస్తులు ఎట్లా పెరుగుతున్నాయి? ఇప్పుడు మీ ఆస్తులు అయితే పెరుగుతున్నాయిగా, ఇప్పుడు మీ రాజకీయ నాయకుల ఆస్తులు అయితే పెరిగిందిగా, మీరు ఎలక్షన్లో మీరు పెట్టినదే కదా.
రైతన్న
జై జై
జై రైతన్న.
మైక్ దూరం దూరం పెట్టు.
ఏం కాదు సార్.
చెమటలు ఎల్లందెన్నడో, చెమటలు ఎల్లందెన్నడో, ఈ ప్రాణము నుండి సుఖంగా బతికిందెన్నడో ఈ శరీరమంతం. చెమటలు ఎల్లందెన్నడో, ఈ ప్రాణము నుండి సుఖంగా బతికిందెన్నడో ఈ శరీరమంతం. 73 ఏళ్ళు గడిచిన.
28.